Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం మాలా కుమార్ గారి ఏమండి కథల్లోని 7వ కథ అయిన పౌరుషిణి మొదటి భాగం విందాం. మాధవ పెళ్ళాం పీయూసీనే చదివిందట అని వినిపించగానే కొత్త పెళ్లి కూతురైన నన్ను చూసేందుకు వచ్చిన పేరంటాళ్ల మధ్య తల వంచుకొని కూర్చున్న నేను చివుక్కున తల ఎత్తి చూశాను. అన్నావిడెవరో తెలియదు కానీ అందరూ ముసిముసిగా నవ్వుకుంటూ ష్ ష్ అని ఆవిడికి సైగ చేయటం కనిపించింది. మాధవ అంటే ఎవరో కాదు, మా ఏమండినే. ఆయనను ఇంట్లో మాధవ అని పిలుస్తారు. ఓరగా గోడ దగ్గర కుర్చీలో కూర్చున్న ఏమండి వైపు చూశాను. ఆయన దవడ కండరం బిగుసుకుంది. ఏమి ఉపద్రవం జరుగుతుందో అని భయపడ్డాను, కానీ ఏమీ జరగలేదు. అమ్మయ్యా అనుకున్నాను, కానీ అమ్మయ్యా కాదు అని ఆ తర్వాత 4 నెలలకు తెలిసింది. ఏమండి 1962 చైనా యుద్ధం అప్పుడు ఎమర్జెన్సీలో ఇంజనీరింగ్ 2వ సంవత్సరం డిస్కంటిన్యూ చేసి ఆర్మీలో షార్ట్ సర్వీస్ కమిషనర్ ఆఫీసర్గా చేరారు. 5 సంవత్సరాల సర్వీస్ అయ్యాక ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యి పర్మనెంట్ అయ్యారు. ఇంజనీరింగ్ పూర్తి కాలేదు కాబట్టి పూనాలో 1.5 సంవత్సరం, సికింద్రాబాద్లో 1.5 సంవత్సరము మిలిటరీ ఇంజనీరింగ్ కాలేజ్ ట్రైనింగ్ ఇచ్చి AMI degree ఇచ్చారు. మేము మా పెళ్ళైన 4 నెలలకు హైదరాబాద్ నుంచి ఏమండి పనిచేస్తున్న పటియాలాకు వెళ్ళి ఓ నెల హ్యాపీగా ఢిల్లీ, ఆగ్రా, సిమ్లా అన్నీ తిరిగి జూన్లో ఒక పెద్ద నల్లపెట్టెలో వంట సామాన్లు, ఇంకో పెద్ద నల్లపెట్టెలో ఏమండి యూనిఫామ్లు, షూస్, బెల్ట్లు, ఒక సూట్ కేసులో నా బట్టలు, ఇంకో సూట్ కేసులో ఏమండి బట్టలతో కొత్త కాపురానికి పూనా వెళ్ళాము. వెళ్ళగానే మాకు క్వార్టర్ దొరకలేదు. ఏమండి గారి పాత బాస్ కల్నల్ కుమార్ మాకు మెస్లో టెంపరీ అకామిడేషన్ ఏర్పాటు చేసి, ఒక్క నెలే కదా, ఈ 2 రూముల్లో సర్దుకోండి అని చెప్పారు. 2 రూములన్న పేరే గాని పెద్ద పెద్ద గదులు, ఒక్కొక్కటి ఓ ఇల్లంతున్నాయి. రెండిటికి మధ్య ఆర్చ్ల ద్వారం, తలుపు లేదు. అయితే ఏమిలే అనుకున్నాము. వెనక వైపు సన్నటి వరండా, ముందు పెద్ద వరండా, ఎత్తైన రాతి గోడలు, ఎప్పుడో బ్రిటిష్ వారు కట్టిన బంగ్లా అది. 2 పెద్ద పెద్ద చెక్క అలమరాలు, మంచాలు, అన్ని హంగులు ఉన్నాయి. అప్పుడే ఇంకో కోర్స్ ఆఫీసర్ కెప్టెన్ రామానుజంకు కూడా క్వార్టర్ దొరకలేదని, ఒక్క నెలకి ఎవరిని ఇంటికిస్తారు అని దిగులు పడుతుంటే ఏమండి వాళ్లకు రూమ్ ఇచ్చారు. ఇద్దరూ కలిసి చెక్క అలమారాన్ని ఆర్చి మధ్యకు జరిపారు. ఇద్దరం చెరో రూంలో సర్దుకున్నాము. అంతా సర్దుకోవటం అయ్యాక ఓ రోజు పొద్దున్నే ఏమండి బయటకు వెళ్దామని తీసుకెళ్లారు. ఎక్కడికా అని నేను అనుకుంటూ ఉండగానే ఓ పెద్ద కాంపౌండ్ ముందు స్కూటర్ ఆపారు.
ఏమిటా ఇది అని నేను తలెత్తి చూస్తే వాడియా కాలేజ్ అని పెద్ద బోర్డు కనిపించింది. లోపల అమ్మాయిలు అబ్బాయిలు కబుర్లు చెప్పుకుంటూ మహా స్టైల్గా తిరుగుతున్నారు. ఏమండి ఆఫీస్ రూమ్లోకి వెళ్ళి అప్లికేషన్ ఫామ్ తీసుకొచ్చారు. ఇద్దరము ఒక చెట్టు కింద అరుగు మీద కూర్చున్నాము. చుట్టూ అందరినీ చూస్తూ, ఈ ఫామ్స్ ఎందుకండి, ఇక్కడికెందుకు వచ్చాము అని చిన్నగా అడిగాను. నీకే, నా డిగ్రీ పూర్తయ్యే వరకు నీ డిగ్రీ కూడా అవుతుంది. ఇక్కడి నుంచి నీకు కూడా సెకండ్ ఇయర్లో సికింద్రాబాద్కు ట్రాన్స్ఫర్ చేయించుకోవచ్చు అని చెప్తూనే చకచకా ఫామ్ పూర్తి చేసి ఇక్కడ సంతకం చేయి అన్నారు. అప్పటికే ఆ కాలేజ్ వాతావరణం చూస్తున్న నాకు వణుకొస్తుంది. అమ్మో, ఇక్కడా నేను చదవను, అబ్బాయిలను చూస్తుంటే భయంగా ఉంది అన్నాను భయం భయంగా. ఏ, ఎందుకు భయం, అబ్బాయిలు ఏమన్నా కొడతారా నిన్ను అన్నారు. ఊహు వద్దు, నాకు భయం వేస్తుంది, వెళ్ళిపోదాం అన్నాను. అయితే బిఏ చదవన్నమాట, ఎప్పటికీ మాధవయ్య పెళ్ళాం పీయూసీగానే ఉంటావన్నమాట, నీ వల్ల కాదు చదవటం, అంతేనా, పద అని సీరియస్గా అంటూ లేచారు. నాకు చెక్ అంటూ పేరెంటాళ్ల మాట గుర్తొచ్చింది. దాని ఎఫెక్ట్ అన్నమాట ఇది. అంతే, నాలోని పౌరుషిణి తలెత్తింది. పౌరుషిణి ఏమిటా, పౌరుషం తలెత్తింది అంటే బాగుండదని నేను అమ్మాయిని కాబట్టి పౌరుషిణి అని కొత్త పదం కనిపెట్టా. పదం బాగుంది కదా. పౌరుషంగా ఏమండి చేయి పట్టుకొని ఆపాను. ఆయన చేతిలోని ఫామ్ తీసుకున్నాను, సంతకం చేశాను. పదండి ఆఫీస్లో ఇద్దాం అన్నాను. నేను కాలేజ్ నుంచి వచ్చేసరికి మిసెస్ వనజ రామానుజం వేడివేడిగా అన్నం, సాంబార్, బీన్స్ కొబ్బరు, క్యాబేజ్ కొబ్బరు ఇలా వెరైటీ వెరైటీగా కూరలు వండి ఉంచేది. ఉష్, ఎవరికి చెప్పకండి, ఇది రహస్యం. మెస్లో ఉన్నప్పుడు వండుకోకూడదు. ఏం చేయాలి చెప్పండి, నూనెలు మసాలాలు వాడుతుంటే కూరలు రొట్టెలు తినలేక ఎన్ని రోజులు ఉపవాసం ఉండి ఏవండీలతో చివాట్లు తిని బతకగలం? ఏవండీలకైతే అలవాటు కాబట్టి తినేసేవారు. మరైతే మెస్ నుంచి వచ్చిన భోజనం వేస్ట్ చేశారా అని కోపంగా చూడకండి. ఏం చేశామంటే అక్కడ పనిచేసే స్వీపర్లు వాళ్ళు అంతా సిపాయిలే కదా, వాళ్లతో ఇంట్లో పని చేయించుకోవటం ఏమండికి ఇష్టం ఉండేది కాదు. అందుకని ఆ పెద్ద భూతత్తం లాంటి గది, ఈ బ్రిటిషర్స్ షోకోల వాళ్ళు కట్టుకున్న పెద్ద బాత్రూమ్, బాత్ టబ్తో సహా కడుక్కొని గిన్నెలు తోముకొని రాత్రి వంట నా డ్యూటీ కాబట్టి వండి వార్చేసరికి చుక్కలు కనిపించేవి. అలా చుక్కలు చూస్తున్న ఓ రోజు నాన్నగారు ఫోన్ చేసి ఎట్లా ఉన్నావమ్మా అని అడగటం ఆలస్యం. నాన్నగారు ఇట్లా ఉన్నానండి అని బేరమన్నాను. పాపం పితృహృదయం భారమైపోయి వెంటనే గురువులు అని ఓ పని పిల్లాడిని రైలెక్కించి పూనాకు పంపేసి భారం దింపుకున్నారు. గురువుల పనితో నేను వనజ హ్యాపీ, మేం పెట్టే మసాలా కూరలతో వాడు హ్యాపీ. ఇలా హ్యాపీ హ్యాపీగా గడిచిపోతుండగా గురువుల నాయనమ్మ వాడి మీద బెంగ పెట్టుకోవటంతో వాడిని తిరిగి పంపక తప్పలేదు.
వాణ్ణి చూసి నోరెళ్లబెట్టిన నాయనమ్మ, ఓరోరి నాయనా, ఈడకంటే ఆడనే గుండు లెక్కున్నావు కదా, ఆడికే ఎళ్ళు అందిట. కానీ అప్పటికి మా క్వార్టర్ దొరకటము, బోనస్గా పని మనిషి దొరకటము కూడా జరిగిపోయి వాడి వీసా రిజెక్ట్ అయిపోయింది. చక్కగా 2 బెడ్రూమ్లు, డ్రాయింగ్ కమ్ డైనింగ్, కిచెన్, ఫర్నిచర్తో సహా ఎంత బాగుందో అన్నట్టు ఓ చిన్న బాల్కనీ కూడా ఉంది. మా 2 పెట్టెల సామాన్లు సర్దుకోగా బోలెడు జాగా మిగిలింది. మూడో రోజు సాయంకాలం కెప్టెన్ అండ్ మిసెస్ ఖన్నా వచ్చారు మా ఇంటికి. లోపలికి వస్తూనే ఖన్నా మా ఏవండి చేతులు పట్టుకొని, కుమార్, మాకింకా క్వార్టర్ అలాట్ కాలేదు, 2-3 నెలలు అవుతుంది, అప్పటిదాకా నువ్వే మీ ఇంట్లో పెట్టుకోవాలి మమ్మల్ని అన్నాడు. ఓకే డన్ అని అభయం ఇచ్చేశారు ఏమండి. ముచ్చటగా మూడో రోజు చుట్టాలొచ్చేశారు. మిసెస్ ఖన్నా పేరు పరిమళ, పరి అని పిలు, అందరూ అలాగే పిలుస్తారు అంది. పరి ఎయిర్ హోస్టెస్గా జాబ్ చేస్తూ ఖన్నాతో ప్రేమలో పడి పెళ్లి చేసుకుని జాబ్కి రిజైన్ చేసింది. మరి ఆ రోజుల్లో ఎయిర్ హోస్టెస్ పెళ్ళైతే జాబ్ మానేయాల్సిందే. చాలా స్టైల్గా ఉండేది. ఉన్నట్లుండి ఓ రోజు ఏమండి పరితో, మాలా కూడా మేకప్, హెయిర్ స్టైల్స్, నీలాగా శారీ కట్టుకోవటం నేర్పు అన్నారు. అమ్మో యాక్, ఆ లిప్స్టిక్లు, బ్యాక్ కోంబింగ్ హెయిర్ స్టైళ్ళు నేను చేసుకోను బాబు, నేను నేర్చుకోను బాబు అన్నాను గుండెల మీద చేయి వేసుకొని. ఏ ఎందుకు నేర్చుకోవు? ఆ వంకర టింకరగా వేసుకునే జడ, చుట్టుకున్న చీరతో ఎప్పటికీ అట్లా అప్పలమ్మలా ఉంటావా అన్నారు. మరి పెళ్ళయ్యే వరకు నేను జడ వేసుకోలేదు, అమ్మనే 2 జడలు వేసేది, లంగా ఓణీలు వేసుకునేదాన్ని. ఇప్పుడేగా చీరలు కట్టుకుంటున్నాను, ఒక్క జడ వేసుకుంటున్నాను, కొంచెం అలవాటైతే వస్తుందిగా అన్నాను ఏడుపు గొంతుతో. అలవాటు అవ్వాలంటే నేర్చుకోవాలిగా, అంత గాడీగా ఏమీ చేసుకోనక్కర్లేదు, కాస్త మంచిగా తయారవటం నేర్చుకో అంటున్నాను. ఏం నేర్చుకోలేవా సవాల్ చేశారు. ఇంకేముంది, పౌరుషిణి నిద్రలేచింది. ఏమిటో ఏమండి నా పౌరుషిణి పని పడతారెప్పుడు. అదో అట్లా నాలోని బ్యూటీషియన్కు అంకురార్పణ జరిగింది. పూనా నుంచి సికింద్రాబాద్ రాగానే ట్రాన్స్ఫర్ సర్టిఫికెట్ తెచ్చుకొని హైదరాబాద్లో BA second ఇయర్లో చేరటము, మా అమ్మాయి పుట్టడము జరిగిపోయాయి. ఇక్కడ నాకు ఒక ప్లస్ పాయింట్ ఏమిటయ్యా అంటే, తెలంగాణ ఎడ్యుకేషన్ మూలంగా అకాడమిక్ ఇయర్ డిసెంబర్లో మొదలైంది, జూన్ కాకుండా. దాంతో నాకు మా అమ్మాయి పుట్టినప్పుడు సంవత్సరం ఆగకుండా ముందుకు జరిగిందన్నమాట. అయితేనేమి, ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డెడ్లో చెప్పానుగా, జూటర్ డమాల్ ఎందుకయిందో మళ్ళీ మళ్ళీ ఎందుకులేండి, పాడిందే పాటలా. కోర్స్ అయిపోగానే ఏమండీకి షిలిగురి పోస్టింగ్ వచ్చింది. అప్పటికి అది ఇంకా పాకిస్తాన్ యుద్ధ వాతావరణంలోనే ఉండటంతో కుటుంబాలను ఎలో చేయలేదు. దగ్గరలోని డార్జిలింగ్లో ఉండనిచ్చేవారు. ఏమైనా నా BA పూర్తి చేయాలిగా, అందుకని హైదరాబాద్లోనే ఉండిపోయాను. మళ్ళీ మిగిలిన 2 సబ్జెక్టులు చాలా సీరియస్గా చదివి పరీక్ష రాశాను.
పాపం అప్పుడు మా మాస్టర్ గారు నేను ట్యూషన్ చెప్తానండి అని వచ్చారు. కానీ ఏవండి గారు సున్నితంగా వద్దని చెప్పి నన్ను రక్షించారు. కాకపోతే ఒక పేపర్ అవుట్ ఆఫ్ సిలబస్ వచ్చింది. అది పోస్ట్పోన్ అయ్యింది. నా సహనాన్ని పరీక్షిస్తూ 2 నెలల తర్వాత ఓ పేపర్ పెట్టారు. నేను చాలా దీక్షగా చదువుకుంటూ ఉండగా ఓ రోజు, హాయ్ మాతే, నాకింక బోర్ కొడుతుంది, నేను వచ్చేస్తున్నా అన్నాడు నా సుపుత్రుడు. అంత హడావుడేమిట్రా బేటా, నువ్వు రావటానికి ఇంకా 20 రోజులుంది కదా, పోనీ ఓ 4 రోజులు సర్దుకోరా అన్నాను. ఊహు, ఇంక నీ బొజ్జులో ఉండలేను. మాల మమ్మీ వచ్చేసా, బాత్ ఖతం, బర్కాస్ బిర్యానీ, గుడ్ మార్నింగ్ అని ఎంట్రీ ఇచ్చేశాడు. ఏం పిల్లలో, మహా అల్లరి పిల్లలు అని మురిపెంగా అనుకొని ఇంకేం చేస్తాను, ఏదో ముప్పతిప్పలు పడి డెలివరీ అయిన 3వ రోజు పరీక్ష రాసి బిఏ పట్టా పుచ్చేసుకొని ఏవండి చేతికి భక్తిగా అందించి, మాధవయ్య పెళ్ళాం పియూసీ కాదు గ్రాడ్యుయేట్ అన్నాను నవ్వుతూ. ఏవండి హ్యాపీ, మంచి సంబంధం వచ్చిందని పీయూసీతో ఆపి పెళ్లి చేశాము అని అప్పుడప్పుడు నా చదువు గురించి బాధపడుతున్న అమ్మా నాన్నగారు హ్యాపీ. అమ్మయ్యా అని మీరు హ్యాపీ అయిపోకండి, నా చదువు అప్పుడే పూర్తి కాలేదు. ఆ తర్వాత నా చదువు సంగతి నెక్స్ట్ ఎపిసోడ్లో వినండి. ఇప్పటికిది సశేషం. ఇదండి పౌరుషిణి కథ మొదటి భాగం. పౌరుషిణి కథ రెండో భాగంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.